అంత మనమే మనం ఎవరు లేరు ఇక్కడ అవుతూ ఉంది. ట్వెల్వ్ డివిజన్స్ ఉన్నాయి మన మన కంపెనీలో. వచ్చేసి ఓన్లీ ఒక పీవీసీనే కాదు, ఫర్నిచర్ డివిజన్, ఇండస్ట్రియల్ మోడల్స్, సిల్పాలిన్ టార్పాలిన్ పట్టాలు ఉంటాయి కదా, అలాగా సిల్పాలిన్ పట్టాలు, ఇలా కంప్లీట్గా దాదాపు ట్వెల్వ్ డివిజన్స్ ఉన్నాయి, సపరేట్ సపరేట్ డివిజన్స్.
దాదాపు స్వతంత్రం రాక ముందు నుంచి స్థాపించి ఇప్పుడు ఎనభై సంవత్సరాలు పైబడిన కంపెనీ ఇండియాలో ఏదైనా ఉంది అంటే సుప్రీం ఇండస్ట్రీస్ మాత్రమే. దాదాపు పదమూడు వేల పైగా ప్రొడక్ట్ ఉన్న కంపెనీ ఏదైనా ఉంటే ఇండియాలో తయారు చేసే కంపెనీ సుప్రీం మాత్రమే. దాదాపు నలభై దేశాలకు పైగా ఎక్స్పోర్ట్ చేస్తున్న కంపెనీ ప్లాస్టిక్ పైపుల కంపెనీ ఏదైనా ఉంది అంటే ఓన్లీ సుప్రీం ఇండస్ట్రీస్ మాత్రమే. సుప్రీం ఇండస్ట్రీస్లో దాదాపు పదమూడు వేల పైగా ప్రొడక్ట్ ఉన్న పైప్స్ కంపెనీతో పాటు మనం సుప్రీం కంపెనీ ఇంతకుముందు చెప్పినటువంటి ఫర్నిచరు, సిల్పాలిన్, ఆటోమొబైల్ సెగ్మెంటు, వివిధ రకాలైనటువంటి సెగ్మెంట్లో దాదాపు పెట్రోకెమికల్ పన్నెండు సెగ్మెంట్లు పైగా కంపెనీ ఏదైనా ఉంది అంటే ఒక సుప్రీం ఇండస్ట్రీస్ మాత్రమే. ఇచ్చినటువంటి డీలర్ గారికి నెల్లూరు జిల్లాలో రావడానికి ముఖ్య ఉద్దేశం మీ సహకారంతోనే. Thank you Niranjan గారు, thank you all plumbers. And ఐడికి ఓడికి మధ్యలో ఫోమ్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఈ కావలి మార్కెట్లో యూపీవీసీ పైప్స్ మూవ్మెంట్ అవుతున్నాయండి. అంటే ఇంతకుముందు ఏంటంటే జిఐ పైప్స్ నుంచి ఇప్పుడు సిపివిసికి కన్వర్ట్ అయింది. బట్ కొన్ని మార్కెట్లో ఇంకా కూడా ఎవరైతే సీనియర్ ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్స్ ఉన్నారో వాళ్ళు ఇంకా యూపీవీసీ కన్వర్ట్ యూజ్ చేయడం జరుగుతుంది. మా కొన్ని మార్కెట్లో యూపీవీసీ ప్లస్ సిపివిసి రెండు రకాలైన పైప్స్ కూడా వాడుతున్నారు. యూపీవీసీలో మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే అరవై దగ్గర నుంచి పది అంగుళాల పైప్ వరకు అవైలబిలిటీ ఉంది మన దగ్గర. ఇది వచ్చేసరికి షెడ్యూల్ ఫార్టీ, షెడ్యూల్ ఎయిటీ రెండు రకాల
సుప్రీం కంపెనీ ఏం చేసిందంటే మీలాంటి వాళ్ళ కోసమని.
ఎస్ఎన్ ఎయిట్ రెండు థిక్నెస్లో ఇవ్వడం జరుగుతుంది మన దగ్గర. ఇది వచ్చేసరికి దాదాపు మనం నాలుగు అంగుళాల దగ్గర నుంచి పన్నెండు అంగుళాల వరకు అవైలబిలిటీ ఉంటుంది. దగ్గర ఏంటంటే ఐదు వందల అడుగులు వెళ్తే కానీ సాల్ట్ వాటర్ రాదు, పిహెచ్ స్టాండర్డ్స్ రాదు. వాళ్ళకి పిహెచ్ లెవెల్ కావాలనుకున్నప్పుడు లోతుకి
మీరు ఆ ప్రొడక్ట్స్ కొనాలి. ఈ స్కీమ్ అనేది మీ మొబైల్లో ఒక నెంబర్ మీకు చెప్తాను ఇప్పుడు. ఆ నెంబర్ను మీ మొబైల్లో సేవ్ చేసుకొని వాట్సాప్లోకి వెళ్ళేసి జస్ట్ హాయ్ అని టైప్ చేసేస్తే, హాయ్ అని టైప్ చేసి సెండ్ చేయండి. మీకు డీటెయిల్స్ అడుగుతుంది, ఆటోమేటిక్గా మీరే చేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ అడుగుతుంది. మీ దగ్గర Aadhaar card, PAN card, account details అవి రెడీగా పెట్టుకొని ఉండండి. దాని ప్రొసీజర్ అడుగుతుంటుంది, దాని ప్రకారం అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళండి. రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ తర్వాత మన సార్ దగ్గర మీకు ఏ ప్రోడక్ట్ కొన్నా కానీ, వాటికి సంబంధించిన ప్రొడక్ట్స్ ఏ ప్రొడక్ట్స్ కొన్నా కానీ వాటన్నిటికు పాయింట్స్ అనేది మీకు వస్తుంది. వాటిని రిటెన్షన్ చేసుకుంటే మీకన్నీ డబ్బులు వచ్చేది వచ్చేస్తుంది. ఇన్సూరెన్స్ అనేది ట్వంటీ ల్యాక్స్కి ట్వంటీ ల్యాక్స్కి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ మీకు చేస్తారంటున్నారు. సో మీరందరూ ఏదో ఒక ఆర్డర్తో ఫస్ట్ స్టార్ట్ అవ్వండి. ఒక వన్ ఇయర్ అయిపోయిన తర్వాత, సో వన్ ఇయర్ లోపు వన్ ఇయర్ లోపు ఒక ఫైవ్ ల్యాక్స్ కనుక మీరు అంత దగ్గర కొంటే కనుక సార్ దగ్గర మన కేబుల్ వరల్డ్లో ఆ ఇన్సూరెన్స్ అనేది రెన్యువల్ అవుతుంటుంది. సారే రెన్యువల్ చేస్తానని చెప్పారు. ఇదే కాకుండా సుప్రీం ఇండస్ట్రీస్ కూడాను మీకు ఒక ఇన్సూరెన్స్ ఇస్తుంది. అది కూడా మీ డేటా మొత్తం తీసుకుంటున్నాము, అది కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను తర్వాత. ఏ ఏపీలో ఏపీలో ఇంతవరకు లాంచ్ కొత్తగా లాంచ్ అయింది, కానీ ఎక్కడ కూడాను ఇంత ఎంత లార్జ్లో కొన్నది సార్ ఒకరే కొన్నారు మన కేబుల్ ఇండస్ట్రీస్.
ఈ మీటింగ్కి వచ్చిన మీరందరికీ నా ధన్యవాదాలు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఒక జాబ్ మానేసి చాలా స్ట్రగుల్ చేస్తాను ఈ కాలంలో, ఇంకా చేస్తాను కూడా. మీ అందరి సహకారం నాకు కావాలి. నేను మంచిగా చూసుకుంటాను. సార్ చెప్పినట్టు మీకు ప్రతి ఒక్కరికి నేను యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ చేస్తాను, ఇరవై లక్షలకి చేస్తాను. దాని తర్వాత మనకు అలవాటు అయ్యేదాన్ని బట్టి మీకు అందరికి నేనే రెన్యూల్ చేస్తాను. మీకు మీకు ఎటువంటి మీకు ఫ్రీ, అది నేనే చేస్తాను. మీకు మా ఎగ్జిక్యూటివ్ కాల్ చేసి మీ నంబరు, మీ పేరు తీసుకుంటారు, ఆధార్ కార్డు తీసుకొని నేనే ఎన్రోల్ చేసి ఒక పది రోజుల్లో మీకు ఆ ఇన్సూరెన్స్ పాలసీ వచ్చేలా నేను చేస్తాను. మీరు అందరూ మీకు మిగతా షాపులు ఎలా జరుగుతుందో అలాగే నన్ను కూడా ఆదరించండి. నా దగ్గరకే రమ్మని నేను అనట్లేదు, అదే ఒకటి అలాగే నా దగ్గర కూడా వచ్చి నన్ను ఆశ్రయించుకుని కోరుకుంటున్నాను. భోజనం ఏర్పాటు చేసింది, భోజనం తినండి. కంపెనీ ద్వారా కంపెనీ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చున్నారు, తీసుకుని వెళ్ళండి. చాలా thanks.
ఇది మామూలుగా లోపలికి రాదు. పైపు నాలుగు ఇంచులు ఫోర్ ఫీట్ పెట్టినా వచ్చేటట్టు పెట్టాలి.
వేరే బయటకు ఉన్నారు.
నెట్ వదలట్లేదు సార్ వచ్చేసరికి.